Hello beautiful people, welcome to my channel. ఈరోజు మేము కొత్త ప్లేస్కి వచ్చాము, డిలైట్ మండి అని. సో ఇక్కడ టేస్ట్ ఎలా ఉందో చూద్దామని అయితే ఫ్రెండ్స్తో కలిసి అందరం వచ్చామన్నమాట. ఇది ఖమ్మంలో ఉన్న డిలైట్ మండి. సో మేము అప్పుడు వెళ్ళే వరకు చాలా లేట్ అయిపోయిందనమాట. చాలామంది ఉన్నారు అండ్ ఆ రోజు బక్రీద్ కూడా. సో వెయిట్ చేయమని చెప్పారనమాట. సో ఆ లోపు ఎందుకు ఊరికైనా వెయిట్ చేయమని చెప్పి కొన్ని ఫొటోస్ కూడా అలా తీసుకున్నాము. సో అలా చాలా రోజుల తర్వాత నా ఫ్రెండ్ని కలవగలను అనమాట. సో తను వైజాగ్లో ఉన్నప్పుడు నా నైబర్, చాలా అంటే చాలా మంచిది. అందుకే అసలు ఎప్పుడు చాలాసార్లు కలవాలనుకుని మరీ కలవలేకపోయాను. సో ఈసారి తప్పకుండా కలుద్దామని చెప్పి ఖమ్మంకి వెళ్ళినప్పుడు తనని కలిశాను అనమాట. So one of my favourite friend. So అక్కడికి వెళ్ళినాక వాళ్ళని కొంచెం అడిగాము, కొంచెం లేట్ అయిపోతుంది త్వరగా పిల్లలు ఉన్నారు కదా అని చెప్పేస్తే.
ఓకే.
సో అప్పటికి ప్లేస్ దొరికింది. సో అక్కడ వాళ్ళు మంచిగా క్లీన్ చేసి ఇచ్చారు. నార్మల్గా మండి అంటే ఎక్కువగా నీట్గా అయితే నేను ఎప్పుడు చూడలేదు, కానీ మండిలో మాత్రం చాలా ప్లేస్ చాలా నీట్గా ఉంది. సో తినడానికి కూడా బాగుందన్నమాట.
Juicy, juicy, juicy. Mommy, mommy, mom, look at me.
Exam కూడా మనం ఇంతగానో ప్రిపేర్ కాలే.
Mommy.
So first అలా కాంప్లిమెంటరీగా ఒక మటన్ సూప్ అయితే తీసుకొచ్చారండి. నిజంగా చెప్తున్నా, మటన్ సూప్ అయితే చాలా అంటే చాలా బాగుంది. అన్ని చోట్ల కాంప్లిమెంటరీ ఇవ్వట్లేదు కదా, కానీ ఇక్కడ ఉన్న డిలైట్ మండిలో మాత్రం కాంప్లిమెంటరీ మటన్ సూప్ ఇచ్చారు అండ్ చాలా బాగుంది.
I like mutton soup.
So నెక్స్ట్లో ఒక చికెన్ మండి ఆర్డర్ చేసుకున్నాం అనమాట. And extra piece of mutton. So ఎవరక్కడ నాతో ఉన్న వాళ్ళు మటన్ ఎవరు తినరు, సో అందుకని చికెన్ కూడా చికెన్ చేసుకున్నాము. అండ్ టేస్ట్ కూడా నిజంగా చాలా అంటే చాలా బాగుంది.
గ్రేవీనా? ట్రై చేయి ఒకసారి. రైస్లోనా?
సో అలా మొత్తానికి బాగుంది కాబట్టి ఫైనల్గా ఫినిష్ చేసేసాము. అండ్ పిల్లలు కూడా మంచిగా తిన్నారు, ఎందుకంటే టేస్ట్ బాగుంది కాబట్టి.
అండ్ ఇక్కడ ఫుడ్ బాగుందని చెప్పడానికి కాదు కానీ ఫ్రెండ్స్తో కలిసి అలా చాలా రోజుల బయటకు వచ్చాము చూపిద్దామని అంతే. అండ్ మీరు కూడా ఎంతమందికి ఇలా మండి తినడం అంటే ఇష్టం? అండ్ అక్కడ మేము ఇక్కడ గోలీ సోడా కూడా ట్రై చేసాము. అండ్ గోలీ సోడా ట్రై చేయక కూడా చాలా అంటే చాలా ఇయర్స్ అవుతుంది. సో అది అసలు ఓపెన్ చేయడానికే మాకు చాలా టైం పట్టింది. అంటే మాకు మేమే ఓపెన్ చేయాలని ట్రై చేసామంతే. అండ్ అది కూడా బాగుంది. సో మొత్తానికి ఫ్రెండ్స్తో ఒక రోజు అలా గడిపి హ్యాపీ అందరూ, ఎందుకంటే అది కూడా చాలా రోజుల తర్వాత కాబట్టి.
Chicken juicy 23 23 00. How much is the final bill? Total
so అలా తినడం అయిపోయినాక ఫైనల్గా అయితే తినడం తప్పనిసరి కదా సోంపు. సో దానికోసం అక్కడ తినడమే కాకుండా ఇంక అక్కడ నుంచి టిష్యూస్లో పెట్టుకొని తీసుకుని కూడా ఇంటికి కూడా వచ్చాము. సో అది స్పెషల్ అనమాట. ఎప్పుడు ఎక్కడికి రెస్టారెంట్కి వెళ్ళినా ఫస్ట్ సోంపు అనేది చాలా ఇష్టం మా పిల్లలు కాబట్టి తిన్న తర్వాత అది కంపల్సరీ మళ్ళీ బ్యాగ్ కూడా ఇంటికి తెచ్చుకుంటారు. ఎందుకంటే వెళ్ళేటప్పుడు కార్లో తింటారు, వెళ్ళేటప్పుడు దారిలో తినుకుంటూ ఇంటికి కూడా తీసుకురావడానికి. సో ఫైనల్గా సోంపు తిన్నాకనే మా తినడం అయిపోయిందనమాట.
Welcome to new channel.
కడుపు నిండి.